ఏమిటిది?
మాయల ఫకీరు మాయాజాలము.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
ఫకీరు తయారు చేసిన అన్న ఇనప భూములు
నా బాలవర్ధి ఎక్కడ?
సుఖంగానున్నాడు, భయపడకు.
పురమేది? బాలవర్ధి
ఫకీర్, అన్నంత పని చేసావు, ఘోరమైన పాపం చేసావు. చూడు, బాలనాగమ్మ మహాపతివ్రత, తక్షణమే ఆవిడ పానుగల్లు చేర్చు, లేదా నువ్వు నీ కోటతో సహమూలంగా భస్మం అయిపోతావు.
అవతలకి ఎప్పుడు అపశకుని కోతలే, వెళ్ళిపో.
మాట వినవా? నీకు వినాశకాలం దాపురించి ఈ కర్మానికి పూనుకుంటున్నావు. ఎవరు లేరని విర్రవీగుతున్నావు.
ఫకీరు పాదుష వారు ఆహ్వానిస్తున్నారు. పానుగంటి పట్టపరాణిని. రా నాగు రా. చూసావా మనంతపురం? అవి తరగని ధనరాశులు ఐశ్వర్యమంతా నీ అధీనం. అనుభవించు. అమరేశ్వర సైతం అసాధ్యమైన సకలేశ్వరాలకు అధికారమై శాంభవి వరప్రసాద లబ్ధమగై మాయా సామ్రాజ్యములకు రానివై 7 కోట్ల భూత శక్తులు నేతవై ఈ నాగళ్ళి పుట్టుకున్న జానవై ఈ ఫకీరుకు పాదుషాకు పట్టపు రానివై నన్ను నా రాజ్యాన్ని మేలుకొనకు. రా రా రా. నీకోసమే నీ సౌందర్యమే అనుభవించడానికి ఎంతో ప్రయాసపడి నా లోకానికి తెచ్చాను. నీ ఎచ్చని కౌగులి కోసం, తీయని ముద్దు కోసం తహతహలాడిపోతున్నాను. అదేమో చిత్రమ్మ గాని ఇంతవరకు ఏ కాంతని మోహించిన ఈ కన్ను నిన్ను మోహించింది. రా నాగు
పానుగంటి పశుపతి, పాహిమాం పాహిమాం.
నాగు
దుర్మార్గుడా, సమీపించిదివా నీ శిరస్సు
1000 వ్రక్కలైపోతుంది కాదు.
అని సందేహముగా.
నాగు ఫకీరు సామాన్య మానవుడు కాదు సుమా, ప్రపంచమంతా ఒకటి. ఫకీరు చేతులోని మంత్రాల ఎముక మాత్రం ఒకటి. చూడు, సప్త సముద్రాలు ఒకటైనా ఇటు నా ఫకీరును అటు కదలపలేదు. నీకు తెలియదు బాబు. రా నాగు, రా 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 రా.
నీకు వినాశకాలం సమీపించి పానుగంటి రాణిని వెచ్చని కంట చూచిదివి. పురుడైన తీరని నా పసి కంటును నా బాలవర్ధిని నా వడి నుంచి దూరం చేసి నాకు నా ప్రాణేశ్వరునికి ఎడబాటు కల్పించిందివి. నిన్ను పతివ్రతల గుండె కోత దహింపక మానదు.
నాకు 33 కోట్ల దేవతలు వచ్చినా నన్ను సమీపించలేరు. నా అంతఃపురంలో కాదు, నా కనుచూపు మేరలో ఉన్నంత వరకు నిన్ను ఆ పాలాక్షుడు కూడా రక్షించలేరు. అదిగో అటు చూసావా, ఆ ఎండిపోయిన చెట్లని ఎవరో తెలుసా?
ఎవరివి?
నన్ను హతమార్చడానికి వచ్చిన నీ భర్తలాంటి మగ ధీరుడు. ఇదిగో ఈ ఎండిపోయిన చెట్లని ఎవరో తెలుసా?
ఎవరు?
నీలాగే నన్ను తృణీకరించి సీతమ్మ సిద్ధాంతాలు పలికిన నానా దేశపు రాజ్య కన్యలు రాళ్లుగా, తేళ్లుగా, మంట గబ్బులుగా మార్చబడి తరతరాల నుండి రక్షించే దిక్కు లేక, వీధి లేక, గతి లేక, వీలు గాక సేతగాక రూపిస్తున్నారు. రా నాగు, రా రా
తాకవలేనని నాగు పామును ముద్దడు కొడుతున్నావు.
నాగు, నువ్వు నాగు బొమ్మే. వృద్ధాభ్రాంతి నీకేల నాగు, ఎంతటి నాగసర్పమైన ఇంద్రజాలకుడికి అవశ్యం వశీకృతమైపోతుంది. నీవు నాగుబాబే కాదనును, కానీ కూరలు లేని నాగుబొమ్మ అది పాముల వారి బుట్టలో తోలు బొమ్మల తల ఊపుతుంది కానీ కాటు వేయజాలదు. చూడు, అనవసరంగా కాలహారణ చేయక నా మాంత్రిక దండం నిన్ను ఆజ్ఞాపించిన రీతిగా నీ సన్నని నడుము ఉయ్యారంగా కులికిపోయేలా వస్థలస్థలమైన అమృత కలశాలు గిలా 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 తుణికిసలాలేపోయేలా అమోఘమైన భంగిలతో నీ తొడలు మెరిసిపోయేలా నాట్యమాడి నన్ను సంతోషపడి నీవు సంతోషము అనుభవించడమే నీకు ఇక్కడ కర్తవ్యం. రా నాగు, రా.
నోరు మూయి, కామ పిశాచి నాగమ్మ ఎన్నటికి నీ వశము కాజాలదు. ఈ క్షణంలో మరు క్షణం పానుగంటి వీరులు నిన్ను నీ కోటను మసి చేయక మానరు. నీ ఆశ వృధా ఫకీర్, నీ ఆశ వృధా, వృధా ఫకీర్.
నీ ఆశే వృధా, నీ ఆశే వృధా. నాగు, నీ పానుగంటి వీరులు కూడా ఏ రాళ్లకు తేళ్లకు ఏ గతి పట్టుతుందో అదే గడు పడుతుంది. ఫకీరు కడత కన్ను ఎర్రనే చాలు, వీరాతి వీరులు మినతల్లా మారిపోతారంతే. నాకు నీవు అబలవు, కోమలవు, అసూయంపస్యవు. నీ గతి ఏమవుతుందో జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడు. ఇక్కడ నా చేతికి మించింది ఏదీ లేదు. నేను అనుకుంటే ఒక్కటి పోదు. నిన్ను ఇక్కడ బలవంతం చేసిన అడ్డు చెప్పేవాళ్ళు ఎవ్వరు. రా నాకు,
కిరాతకుడా, ఎందుకు తెగించుచున్నావు? సతతము జీవితేశ్వరుడే సర్వమటంచు తలంచి ఎన్నడే ఇతరుల అన్య భావన వీక్షణ చేయని నన్ను తెచ్చి ఏ యాతనలు చెరగూర్చి నీ హృదయం పడెన్నడూ. మరణము చెంది నాశమై వ్రయలు వ్రయలు కాకపోవునే. ఇంకొక ముహూర్తమున నిన్ను నీ కోటను కూల్చివేయక మానరు.
నాకు మీ పానుగంటి వీరులు 1 కోటి మంది అంతమైన తర్వాత కానీ నేను అంత కాను. ఎందుకు వృద్ధాశలు పెట్టుకుంటావు? నా కోరికకి అంగీకరిస్తావా లేక నిన్ను కూడా ఈ తేలలో ఒక్క తేలుగా మంత్రించమన్నావా?
ఫకీర్, నీకు నేను సోదరుని, మగనాలిని. నన్ను కామించిన నీకు న్యాయం కాదు. కావాలంటే నా అర్ధరాజ్యానికి నిన్ను పట్టాభిషక్తుని గావించదును ఫకీర్, నిన్ను పట్టాభిషక్తుని గావించదను.
నీ అర్ధరాజ్యము పట్టాభిషేకం నాకు అక్కర్లేదు.
నీవు నా పట్ట ప్రాణివైతే చాలు. సంగో నాగు వృద్ధాబ్రేల ఈ భ్రాంతి వేల నాకు. చూడు, నిన్ను నేను మోహించాను అంతే, నీకంటే అందాల సందంలో తిలోత్తమనే నాకు అక్కర్లేదు. చూడు, నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తాను. నా గుండెల మీద పరుండ పెట్టుకుని మన్మదానంద సాగర్లో ముంచుతూ తేల్చుతూ హాయిగా నిద్రపుచ్చి స్వర్గంలోని వసంతనందనాలను సందర్పింపచేస్తాను. చూడు, నీకు నిన్ను భయపెట్టడానికి నాకు నోరు రావటం లేదు. రా నాకు, రా రా రా.
తుచ్చుడా, నా మనసు నీకని నా పాతివ్రత నా కనున్నంత వరకు నీ ఇంటిలో నీ గైనను రాలజాలదు.
నాగు, నువ్వు అనసూయాదేవి అపరావతరమా లేక సావిత్రమ్మ సహోదరివా? చూడు, ఇంతవరకు మర్యాదగా చెప్పి చూశాను. ఇకరగా ఫకీరుకు కోపం వస్తే తన కోరిక నెరవేర్చుకోలు. కడపటి మాట లోబడతావా లేదా?
కల్లా నిజముగా నిజముగా.
నిజంగానా? నిజంగానా?
అదిగో పానుగంటి వీరులు ఇంకొక ముహూర్తమున నిన్ను నీ కోటను బూడిద చేయక మానరు.
కాపాడే మన ఈ మాయా యోధుల్ని 1000 మంది సృష్టించి పంపు. జరూర్.
చిత్తం ప్రభు.
నాగు నాగు నాగు, ఇప్పుడు నీ భర్త ప్రాణాలు నా చేతుల్లో కాదు, నీ చేతుల్లో ఉంది. నా కోరికకి అంగీకరించావా? నిన్ను మీ భర్తను మీ సైన్యాన్ని రక్షిస్తాను. కాదని నిరాకరించావా? మీ భర్తను సర్వసైన్య సమేతనంగా కఠిన పాషాణాలుగా మార్చివేస్తాను. ఫకీరి కోట వాకిట కావలి గ్రహాలుగా తయారవుతాను. ఏమంటావు?
నోరు ముయ్యమంటాను. పానుగంటి వీరుల్లో ఒక్కడు ఒక్కడు చాలు నిన్ను నీ కోటను మసి చేయుటకు.
అవునా? అయితే చూడు, కాపాడే నరభక్షణే పశుభక్షణే సైనికోభక్ష సటో సరిపుక జావ్ జల్దీ జావ్. శిలలు శిలలు ఫకీరు కోట వాకిట పారుగంటి ప్రభువులు కావలి తయారైపోయారు.
బాలా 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 బాలా.
फोन बंद करो, भैया बंद करो, आग लगाओ, सब शैतानों जी कहो देखी ये हमारी हुकूमत आई, जाओ जल्दी जाओ।
ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఈ ఫకీరు కంటికి గురైన వారికి, కంటి ఎరుపుకు గురైన వారికి ఇదే గతి. వీరులా వీరులా పానుగంటి ప్రభువులు వీరులా వీరులా వీరులంట వీరులు, పానుగంటి ప్రభువులు వీరులా వీరులా వీరులా.
పరమేశ్వర పరమేశ్వర శంభో నా మొర వినరా, శంభో నా మొర వినరా, కరుణించలేవా కాపాడరావా, నన్నాదుకో నేరవా, నన్నాదుకో నేరవా, శంభో నా మొర వినరా. అమ్మా పోలేరమ్మ తల్లి, నాకే కష్టములు కలగకుండా నన్ను కాపాడమ్మ, నన్ను కాపాడు. పాషాణమయ్యే నా స్వామిని పరిపాలింపగా రావా దేవా పరమేశ్వర. పాషాణమయ్యే నా స్వామిని పరిపాలింపగా రావా దేవా. శాపాలు మాపే రూపాన్ని చూపే మా పాలి దైవాలు మీరే ప్రభు. శాపాలు మాపే రూపాన్ని చూపే మా పాలి దైవాలు మీరే ప్రభు. శంభో నా మొర వినరా. పరమేశ్వర కాపాడవయ్యా, కాపాడు తండ్రి. పుణ్యము పుణ్యములనగని దానను నిన్నే నామతి నమ్మిన దానను నా మొరలాలింపరా ప్రభో, నన్ను కరుణింపరా ప్రభో, నన్ను కరుణింపరా. పుణ్యము పుణ్యములెనగని దానను నిన్నే నామతి నమ్మిన దానను నా మొరలాలింపరా ప్రభో, నన్ను కరుణింపరా ప్రభో, నన్ను కరుణింపరా. పరమేశ్వర పరమేశ్వర. పతి నెడబాసి సుతు నెడబాసి ప్రాణములే పగలేను, శంభో శంకర కరుణామయ కాపాడరావయ్యా. పతి నెడబాసి సుతు నెడబాసి మ్రోడవలే జీవింపగలేను రావేలా ఈనను రావేలా దీనను నా మొర వినరా దయాలవాల. అన్నము పుణ్యము నెరగని దానను నిన్నే నామది నమ్మిన దానను నా మొరలాలింపరా ప్రభా దీనను కరుణింపరా ప్రభా దీనను కరుణింపరా. పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష పరమేశ్వర పార్వతీశ కైలాస నివాస పలుక వేలనయ్యా. నా నాథుని కావుమయా, నా నాథుని బ్రోమయా, నా నాథుని కావుమయా, నా నాథుని బ్రోమయా ప్రభో.
ఎక్కు.